బాపట్ల ఎడ్యుకేషనల్ సొసైటీ మాజీ అధ్యక్షులు స్వర్గీయ ముప్పలనేని శేషగిరిరావు తొంభై రెండవ జయంతి సందర్భంగా బాపట్ల పట్టణంలో ఆయన విగ్రహం వద్ద బాపట్ల డిఎస్పి రామాంజనేయులు నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా సూర్యలంక రోడ్డులోని ముప్పులనేని ఫిల్లింగ్ స్టేషన్లో దసరా దీపావళి సందర్భంగా వాహనదారులకు లక్కీ డిప్ ద్వారా డ్రా తీశారు. అనంతరం విజేతలకు బహుమతులు, వాహనదారులకు బాపట్ల డీఎస్పీ ఆంజనేయులు బహుమతులు అందజేశారు. అనంతరం బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో ముప్పలనేని శేషగిరిరావు తొంభై రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ చలగల రాజశేఖర్ ముప్పలనేని శేషగిరిరావుకి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షుడు ముప్పలనేని శ్రీనివాసరావు, యువనేత ముప్పలనేని సుమంత్, టీడీపీ నాయకులు ఇనుగంటి గాంధీ, ప్రసాదులు పాల్గొన్నారు.
బాపట్ల సూర్యలంక రోడ్లో ఉన్నటువంటి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారి రిటైల్ అవుట్లెట్లో మరి ముప్పలనేని ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభించి గత నాలుగైదు నెలల నుంచి మేము చేస్తున్న సర్వీస్కి మరి ఈ ప్రాంత ప్రజలకి, ఈ టూరిజం కింద వచ్చే పర్యాటకులకి మేము ఈ ఫిల్లింగ్ స్టేషన్ ద్వారా సర్వీస్ చేయడానికి నిశ్చయించుకొని మరి ముప్పలనేని శేషగిరిరావు గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా, అట్లాగే దసరా దీపావళి సందర్భంలో మరి ఈ లక్కీ డ్రా కూపన్స్ చేయడం జరిగింది. మేము పిలిచిందే తడుగా మన డిఎస్పీ గారితో రామారావు గారు మేము ఆశీర్వదించడానికి లక్కీ కల్పించడానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి లాభాక్ష లాభాపేక్ష లేకుండా ఎవరు ఏం చేయరు, కానీ మేము లాభాపేక్షతో పాటు సర్వీస్ మేజర్గా దీనికి మరి మా నాన్నగారు ఇచ్చినటువంటి ఆశయాలతోటి మరి ఇక్కడ అట్లాగే సుమంత్ రైస్ అండ్ బయోటెక్నాలజీలో కూడా సార్ ఆధ్వర్యంలో లక్కీ డిప్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మున్ముందు కూడా ఈ చుట్టుపక్కల ప్రజలకి, ఈ పర్యాటకులు పర్యాటక రంగంగా వచ్చే వాళ్ళందరూ కూడా మేము పూర్తి సహాయ సహకారం సర్వీస్ ఇస్తామని, మా వంతు సహకరిస్తామని మేము కోరుకుంటూ, మరి బాపట్ల అభివృద్ధి చేయడానికి మరి ఒక విద్యా సంస్థగా అభివృద్ధి చెందుతున్నటువంటి బాపట్ల పరిసర ప్రాంతంలో మరి పర్యాటక రంగంలో కూడా ఒక మంచి ఉన్నత స్థితికి వెళ్తున్న పరిస్థితుల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా నాయకులందరి సహకారంతో ఈ పర్యాటక కేంద్రానికి మాకు మా శాయశక్తులా కృషి చేస్తాం. అభివృద్ధి చెందడానికి ఈ కార్యక్రమాన్ని సహకరించిన ముఖ్యంగా డిఎస్పీ గారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది. నాకు thank you.
Station దగ్గర ముప్పలనేని శేషగిరిరావు గారి తొంభై రెండవ జయంతి సందర్భంగాను, దీపావళి మరియు దసరా సందర్భంగాను ఇక్కడ వాహనదారులకి సేవలు అందించి సర్వీస్ చేస్తూ వారికి లక్కీ కూపను కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సూర్యలంకకి వచ్చేటువంటి వాహనదారులంతా కూడా ఈ ఫిల్లింగ్ స్టేషన్ ఒకటే ఉండటం వల్ల ఇక్కడ ఫిల్లింగ్ తీసుకొని ఆయిల్ తోటి చేస్తున్నందుకు ఈ యాజమాన్యం వీరందరికీ కూడా ఒక గుర్తింపు ఉండాలని చిన్న consolation prizes one two three prizes ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంతో శుభ సంతోషం.
అందరూ కూడా ఈ ఫిల్లింగ్ స్టేషన్ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.